హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో.
ఈరోజు నేను మీకు ఆంధ్ర స్టైల్లో చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా చేసి చూపిస్తున్నానండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. chicken fry చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో నేను ఏమేమి మసాలాలు వేసుకొని ఫ్రైని చేసుకోవడానికి ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను దీంట్లో 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటానండి. 1 టీ స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి నేను. ఇవి గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. సాల్ట్ మన రుచికి తగినంత వేసుకోవాలండి. ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఉంటుందండి పెరుగు. పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ ముక్క నేను నిమ్మరసం పిండుకుంటున్నానండి. ఇది 4-5 టేబుల్ స్పూన్స్ నిమ్మరసం అయితే సరిపోతుందండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల chicken పీస్ విడిపోకుండా ఉంటుందండి. పెరుగు వేసుకోవడం వల్ల గ్రేవీ వస్తుంది, ముక్క కూడా గట్టిగా ఉంటుందండి. పెరుగు వేసుకోవడం వల్ల ఉప్పు, కారం, మసాలాలు అన్నీ chicken ముక్కలు పడతాయండి. ఇప్పుడు నేను దీన్ని మొత్తం పీసులు పట్టేలా నేను కలుపుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇది నేను పక్కన మ్యారినేట్ చేసుకుంటానండి, పక్కన పెట్టుకుంటాను. chicken పీసులు మ్యారినేట్ చేసుకోవడం వల్ల chicken పీసులు ఉప్పు కారం అవి బాగా పట్టి చాలా బాగా వేగుతాయండి. chicken పీసులని మొత్తం కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు దీనిపైన నేను ప్లేట్ మూతేసుకొని ఇది నేను ఒక హాఫ్ అన్ అవర్ నేను మ్యారినేట్ చేసుకుంటున్నానండి. chicken fry చేసుకోవడానికి నేను ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్నానండి. దీనిలో నేను ఆయిల్ పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న చెక్క ముక్క వేసుకుంటున్నానండి, దాల్చిన చెక్క ముక్క. ఎందుకంటే ఈ ఫ్లేవర్ chicken ముక్కలకు పట్టి chicken fry చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో నేను కరివేపాకు వేసుకుంటున్నానండి. దీంట్లో ఇప్పుడు నేను chicken పీసులు వేసుకుంటున్నానండి.
జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని ఫ్లేము chicken పీసులు వేస్తున్నానండి నేను. ఒక అరగంట పాటు నానబెట్టుకుని ఉంచుకున్నాను కదండి నేను chicken ముక్కల్ని. ఇప్పుడు దీన్ని బాగా వేయించుకోవాలండి. ఒక అరగంట పాటు నానబెట్టుకుని ఉంచుకోవడం వల్ల, దీంట్లో పెరుగు వేసుకోవడం వల్ల chicken పీసుల్లోంచి వాటర్ వస్తుందండి. ఇప్పుడు దీనిపైన నేను ప్లేట్ మూత వేసి అలా ఉడికించుకుంటానండి నేను కొంతసేపు. ఇప్పుడు మనం chicken ఎంతవరకు మగ్గిందో చూసుకుందామండి. చూసారు కదండి, వాటర్ చాలా బాగా వచ్చినాయి. ఇంక ఈ వాటర్ అంతా బాగా వచ్చేసి chicken పీసులు మళ్ళీ ఇంకిపోతాయండి chicken పీసులకే వాటర్ అంతా. అప్పుడు పీసులు అంతా మళ్ళీ డ్రై అవుతాయండి. అప్పుడు ఫ్రై తయారవుతుంది మనకి. ఇలా వాటర్ రావడం వల్ల chicken ముక్కలు దీంట్లో ఉడికి చాలా సాఫ్ట్గా ఉంటుందండి chicken ముక్క. ఓకేనండి, దీన్ని ఇంకా ఉడికిస్తాను నేను. చూడండి, ఫ్రైలో వాటర్ మొత్తం ఇంకిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇదిగోండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. వాటర్ మొత్తం chicken పీసులు పీల్ చేసుకున్నాయండి. ఇప్పుడు ఇది ఇంకా డ్రైగా అయ్యి కలర్ వస్తాయండి. ఇంకా బాగా ఫ్రై అంతా బాగా కలర్ వస్తుంది. దీంట్లో ఇంక మీరు ఏ మసాలాలు ఇంక యాడ్ చేసుకునే అవసరం లేదండి. ఎందుకంటే మనం మ్యారినేట్ చేసుకునే ముందు మసాలాలన్నీ యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకే మసాలాలు యాడ్ చేసుకో. కానీ సాల్ట్ మట్టుకి మీరు టేస్ట్ చూసుకుని ఈ టైంలో సాల్ట్ వేసుకుంటే ఒకవేళ తక్కువైనట్లయితే పీసులకు బాగా పడుతుందండి సాల్ట్. ఇంకా కలర్ వచ్చేంత వరకు వేయించుకుని దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసేసుకుందామండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి జాగ్రత్తగా, పీసులు విడిపోకుండా. ఎందుకంటే బాగా నానున్నాయి కదా పీసులు, స్మూత్ ఉంటాయి. ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి, అడుగు పట్టకుండా జాగ్రత్తగా ఇదిగోండి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఫ్రైని. ఇది బిర్యానీలోకి, రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. గ్రేవీ కింద కలుపుకోవడానికి బాగుంటుంది. సైడ్ డిష్ కింద పప్పుచారు, చారు అట్లా నంచుకోవడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇదిగో చూసారు కదండి కలర్ ఎంత మంచిగా వచ్చిందో, బ్రౌనిష్ కలర్లో వచ్చేసిందండి. బాగా చాలా బాగా వచ్చింది, బాగా వేగిందండి. గ్రేవీ కూడా చాలా బాగా ఉన్నది. ఇదిగో చూడండి chicken పీస్ ఎంత సాఫ్ట్గా ఉందో చూపిస్తాను మీకు. మనం పెరుగు, నిమ్మరసం, మసాలాలు వేసుకుని మ్యారినేట్ చేయడం వల్ల పీస్ ఇలా వచ్చిందండి, చాలా బాగా ఉడికింది.
చూసారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఈ చికెన్ ఫ్రైని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఈ చికెన్ ఫ్రై మీకు తప్పకుండా నచ్చుతుందండి, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుందండి ఈ ఫ్రై. చూసారు కదండి చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.